ప్రభునామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి రాత్రంతయు మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన చేసిన ఉపకారంలో మేల్లో దేన్ని మరవకుండా ఆయనకి ప్రతిరోజు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఎంతోమందికి ఈ రోజు లేనప్పటికీ దేవుడు మనకి సజీవంగా లేపి మనకు ఒక రోజును ప్రసాదించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. చాలామంది బిడ్డలు ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే భయంతో, చింతతో, దిగులుతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల కొలుములో ఉండి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. బిడ్డల భవిష్యత్తుల కోసము వివాహాలు అవ్వలేదని, అదే రీతిగా ఉద్యోగాలు రావట్లేదు బిడ్డలు. కానీ ఎంతోమంది బిడ్డలు మనం వింటూనే ఉన్నామండి. ప్రతిరోజు వారి యొక్క జీవిత పరిస్థితిని బట్టి మనం కూడా దేవుని దగ్గర మన యొక్క చింత యావత్తు, మన భా మన యొక్క భారములన్నీ దేవుని భా మీద వేసినట్లయితే మన కార్యాలన్నీ జరుగుతూ ఉంటాయండి. నిశ్చింతగా దేవుడు మనల్ని ఉండమన్నాడు. నిశ్చింతగా ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు మన కార్యాలను సఫలపరుస్తారండి. చాలామంది బిడ్డలు డిఎస్సి ఈసారి హెవీ కాంపిటీషన్ ఉంటుంది, జాబ్ వస్తుందా రాదా ఏంటా, ఎన్ని సంవత్సరాల నుంచి చదివిన పరిస్థితి ఏంటి అని దిగులుతూ ఉండొచ్చు. కానీ ఆ పరిస్థితులన్నీ కూడా దేవుని మీద వేసినప్పుడు, మనం నిశ్చింతగా ఉన్నప్పుడు దేవుడు మన కార్యాలను జరిగిస్తాడండి. ధైర్యంగా వహించి మనం ప్రార్థన చేసుకుందాం. యాకోబు అయితే తన తండ్రి ఇంటిని విడిచి మేనమామ దగ్గరకు బయలుదేరి వెళ్ళినప్పుడు మరి బేతేలుకు వెళ్ళేసరికి కారు చీకటి నైట్ అయిపోయేసరికి అక్కడ ఒక రాయిని మరి తలగడగా చేసుకొని నిశ్చింతగా పడుకున్నాడండి. నిశ్చింతగా దేవుడి మీద తన భారాన్ని అంతటిని వేసి నిశ్చింతగా పడుకున్నప్పుడు దేవుడు అక్కడ తన యొక్క తల రాయిని రాయి తన దిండుగా చేసుకుని పడుకున్నాడు. ఆ రాయి నేనై ఉన్నానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి. అతనితో తేటైన దర్శనం చూస్తూ దేవునితో మాట్లాడుతూ ఆ కారు చీకటి చుట్టూ ఉన్నప్పటికీ ఆయన దేవుని మీద భారం వేసినప్పటికీ ఆ భయము, భీతి, దిగులు లేకుండా దేవుని చెంత ఉండి దేవుని దర్శనం చూడగలిగాడు. మనం కూడా మన భవిష్యత్తు ఏంటి, మనం ఎలా మన యొక్క జీవితంలో మనం ఎలా ఉండాలి ఏంటి అని అడిగినప్పుడు మనం కూడా నిశ్చింతగా దేవుని బా మనం మన భారాలన్నీ దేవుని మీద వేసినప్పుడు మనం కూడా మన భవిష్యత్తు గురించి దేవుడు ఒక తేటైన దర్శనం మనం చూడగలుగుతాం. అదే రీతిగా మనం అందరూ కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఏకీభవించండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకా మన ఆధ్యాత్మిక జీవితంలో బలపడటానికి ఉపయోగపడుతుందండి. అదే రీతిగా ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. యాకోబు వంటి నిశ్చింతగా కలిగిన జీవితం మనకు కూడా దేవుడు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? మా తండ్రి నాయన, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నా తండ్రి. ఈ లోకంలో మాకు అనేక సమస్యలు ఉండొచ్చు, అనేక ఇబ్బందులు, ఇరుకులు ఉండొచ్చు, కానీ ప్రభా అవన్నీ నా తండ్రి నైనా నా తండ్రి నీ మీద భారము మోపి మేము నా నిశ్చింతగా ఉన్నప్పుడు నీ కార్యములు చూచేదమని మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు దిగులుచో భయముచో చింతతో ప్రభా నా తండ్రి నాయన భయపడుతున్న భయభీతులు ఆవరించి ఉన్నాయో నా తండ్రి, చీకటి మా తండ్రి కారు మబ్బులు కమ్మి ఉన్నవన్నీ తొలగించిన ఆయన మా జీవితాలను వెలుగుమయంగా చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నవని ఈరోజు సూటిగా మాతో మాట్లాడుచున్న దేవుడు మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. చాలామంది బిడ్డలు నా తండ్రి డిఎస్సికి ప్రభా ప్రిపేర్ అవుతున్నారయ్యా. ఆ బిడ్డల భవిష్యత్తును జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో సంవత్సరాలుగా వారు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి మొర్రపెట్టచ్చు, వారు చదువుచూ ఉన్నారు నా తండ్రి. హెవీ కాంపిటీషన్లో ఏ బిడ్డల పక్షాన కార్యం జరిగిస్తావో నా తండ్రి ఆయన నీ చిత్తానుసారంగా జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ చిత్తం ఏమిటని గ్రహించుకొని నా తండ్రి నాయనా చీకటి కొలుములో మేము ఉన్నప్పటికీ నిన్ను ఆధారంగా చేసుకొని మేము నా తండ్రి నిద్రించుకుని ఉన్నప్పుడు ప్రభా మీరు మాకు తేటైన దర్శనం ద్వారా మాట్లాడతానన్నావు, చారు మబ్బులను తొలగిస్తానన్నావు, చీకటి కొలుములో నుంచి వెలుగులోనికి రప్పించబడతానని మాట్లాడుచున్న దేవుడు నీ సన్నిధి కాంతి మాకు తోడుగా ఉంచుతానని చెప్పిన దేవానికి స్తోత్రములు. అలనాడు యాకోబు నా తండ్రి తండ్రి నా తండ్రి తల్లిదండ్రుల దగ్గర నా తండ్రి ఉండినప్పుడు తన గుడారము తప్ప వేరే ప్రదేశములు తెలియని నా తండ్రి యాకోబు నాయన తన తల్లి ఏది చెప్తే అది వినే యాకోబు నా తండ్రి నాయన ప్రభా కనాను కుమార్తెను చేసుకోవద్దు నువ్వని నా తండ్రితో నీ అన్నయ్య నీ అన్నయ్య చేసిన పనికి మేము విసిగిపోయి ఉన్నామని చెప్పినప్పుడు ప్రభా తన మేనమామైన లాబాను దగ్గరికి పంపిస్తూ ఉన్నప్పుడు ప్రభా బేతేలు దగ్గరకు వచ్చేసరికి నా తండ్రి చీకటి కారు మబ్బులు కమ్మినప్పుడు ప్రభా నా తండ్రి చీకటి కలుములో ఉన్నప్పుడు నా తండ్రి భయము చెందక దిగులు పడక నా తండ్రి నాయనా తండ్రి ప్రభా నాయన అక్కడున్న ఒక రాయిని ప్రభా తలగడగా చేసుకొని పడుకున్నప్పుడు నాయన తలగడ నేనై ఉన్నానని మాట్లాడి ప్రభా యాకోబు పక్షాన నా తండ్రి నాయన కార్యములు చేస్తున్న దేవుడు, నడిపిస్తున్న దేవుడు నాయన అక్కడ నా తండ్రి తేటైన దర్శనం ద్వారా మాట్లాడిన దేవుడు ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి. తన నాయన తల్లి దగ్గర నా తండ్రి ఇప్పటి వరకు ఒక నా తండ్రి నాయన తగ్గింపులో పెరిగి ఉన్నాడు, కానీ ఇప్పుడైతే ఒక నా తండ్రి అనుభవ జ్ఞానంతో పట్టుదల కలిగిన తండ్రి సాధించాలనే ఇదితో నా తండ్రి వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకున్నావయ్యా, నీకు స్తోత్రములు నాయన. ఎన్నో సంవత్సరములు బానిసత్వంలో నాయన నా తండ్రి పనులు చేసినప్పటికీ నాయన ప్రభా దాని మామ మాస్ మోసం చేసినప్పటికీ నన్ను ఎప్పుడూ విడిచిపెట్టకుండా ప్రభా నాయన తను ఆశీర్వదించిన దేవుడు ప్రభా, గొప్ప దేవుడు ప్రభా, నీ మీద ఆధారపడ్డాడయ్యా నా తండ్రి. మేము కూడా నా తండ్రి మొదటిగా నీ మీద ఆధారపడుట మాకు నేర్పించండి అయ్యా. ఎన్ని శ్రమలైనను ఇబ్బందులైనను ఎన్నైనను ప్రభా దాన్ని జయించగల శక్తిని మాకు అనుగ్రహిస్తావు కదా ప్రభా. నా తండ్రి నిశ్చింతగా ఉన్నప్పుడు మా కార్యములు సఫలమవుతాయని మాట్లాడుచున్న అట్టి నిశ్చిత్వంలో మా హృదయములు నా తండ్రి వెళ్ళాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన నా తండ్రి దురాలోచన మా హృదయంలో లేకుండానట్లు నాయన విస్తారమైన నా తండ్రి నాయన పనులు మేము పెట్టుకోకుండానట్లు, ఆందోళనతో దిగులుతో నా తండ్రి బలహీనులు కాకుండానట్లు మమ్మల్ని బలపరచగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. ఎందరైతే బిడ్డలు ఈరోజు ఏ అక్క నా తండ్రి దిగులుతో చింతతో బాధతో ఉన్నారు, ఏ భయముతో ఉన్నారు, ఈ జాబ్ నాకు వస్తుందో రాదో, ఈ వివాహం కుదురుతుందో లేదో నన్ను ప్రభా, ఈ సీట్ నాకు వస్తుందో రాదో నన్ను ప్రభా, ఈ ఉద్యోగం నాకు వస్తుందో రాదో అని ప్రభా, ఏ భయభీతితో నా తండ్రి ఈ బిడ్డలు ఆవరించి ఉన్నాయో ఆ భయములన్నీ తొలగించండి నా తండ్రి. నాయన ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు నేను పాస్ అవుతానో లేదో నన్ను భయంతో ఉన్నారేమో ప్రభా, ఆ బిడ్డలను బలపరచండి నాయన. ఈరోజు ఏ చింత ఏ దిగులు ఏ భయము వారిని ఆవరించినను ప్రభా, ప్రతి కుటుంబాన్ని దర్శించి ఆ చింత యావత్తు దిగులు యావత్తును తీసివేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నిన్ను ఆధారంగా చేసుకున్నప్పుడు నాయన నాయన మాకు సహాయకుడుగా ఆశ్రయదుర్గముగా మా చేయి పట్టి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నీ సన్నిధిలో కనిపెట్టుట మా పాపములను మా అవధీతులను మా చూపు ద్వారా మాట ద్వారా క్రియల ద్వారా చేసిన ప్రతి ఒక్క తప్పుదములను నీ పాదముల దగ్గర ఒప్పుకున్నప్పుడు ప్రభా మా కార్యములు సఫలమవుతాయి నా తండ్రి. అనేక మంది బిడ్డలు వ్యాపారాలు చేస్తూ ఉండుండగా ప్రభా వ్యాపారంలో ఇబ్బందులు కొలిమిలోకి వెళ్ళుచున్నారేమో ప్రభా, వ్యాపారంలో నూతనంగా ఏదైనా కార్యములు తలపెట్టుచున్నారేమో ప్రభా, లోన్స్ కోసం తీసుకుని గృహాలు కట్టుకోవాలి, వ్యాపారాలు చేసుకోవాలని నాయన ఏదైనా ఇంకా అభివృద్ధి పరుచుకోవాలని ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో. ప్రతి విషయాన్ని ప్రభా నీ మీద మేము ఆనుకుంటున్నామయ్యా. నా భారాన్ని నీ మీద వేస్తున్నప్పుడు ప్రతి కార్యమును నెరవేర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. ఈ ఉదయ కాలము దర్శించండి నాయన, మమ్మలతో మాట్లాడండి ప్రభా, మా ఉదీతులను దయతో క్షమించండి నాయన. కుడి కాని ఎడమ కాని తొట్టిల్లిపోకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. యాకోబు వంటి నిశ్చింత మాలో దయచేయండి అయ్యా. యాకోబు వంటి పోరాటము కలిగిన వారి వలె మేము ఉంటకు సహాయం దయచేయండి. యాకోబు నా తండ్రి పట్టుదలవక నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర నా తండ్రి నాయన ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. అటు రీతిగా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మేము మొరపెట్టాలయ్యా. దావీదు గారు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేశారయ్యా. తన పరుపు తేలియాడులాగున నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేశారయ్యా. తన పాపమును ఒప్పుకున్నారు నా తండ్రి నాయనా. నువ్వు జ్ఞాపకం చేసుకున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన, మా మొరను ఆలకించగలిగిన దేవుడు ప్రభా, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు ప్రభా.
నా తండ్రి మా తప్పులు తెలుసుకుని నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మమ్మలను క్షమించగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకములో మమ్మల్ని ఎవరు క్షమించినను క్షమించకపోయినను ప్రభా, నా తండ్రి అయిన దేవా నువ్వు మమ్మలను క్షమించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నేను నీకు ముందుగా పోయి ప్రభా మెట్టలుగా ఉన్న స్థలములను ప్రభా సరళము చేసేదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మా ముందు ఏ మెట్టలుగా ఉన్నాయో మాకు తెలియదు ప్రభా, మెట్టలన్నీ తీసివేసి సరళపరచండి, మా మార్గాలను సులువుపరచండి ప్రభా. మా మార్గాలను నీ చిత్తానుసారంగా జరిగించులాగున మేము నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీతి కలిగిన వారి వలె ఉండే కృపను మాకు దయచేయండి నాయన. మా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నానని ప్రభా నా తండ్రి మీరు మాట్లాడుచున్నావయ్యా. నీ ప్రాకారములు నిత్యమున ఎదుటనున్నవి అని మాట్లాడుచున్నారయ్యా. మా ప్రాకారములను దృఢపరచండి అయ్యా. మా ప్రాకారములను మా తండ్రి నాయన నాయన కాపాడుకోగల కృపను దయచేయండి నాయన. పునాదులు పాడైపోతున్న పట్టణమా తిరిగి లేవమని మాట్లాడుచున్నావయ్యా. అలా పాడైపోయే పట్టణము వలె మేము ఉండకుండానట్లు నాయన తిరిగి ప్రాకారములు కట్టబడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ గృహంలో నా తండ్రి ఏ యొక్క సమాధానము లేక నా తండ్రి దిగులుతో చింతతో నా తండ్రి ఆర్థిక కొలుములతో బిడ్డల గురించి నా తండ్రి నాయన బాధతో నా తండ్రి బిడ్డల భవిష్యత్తు ఏమాయను అని ప్రభా మా యొక్క పరిస్థితి ఏమిటి తండ్రి అని చింతిస్తూ దిగులుతూ ఉన్న వారి కుటుంబాలు ఉన్నాయేమో ప్రభా. ప్రతి కుటుంబాన్ని పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాం ప్రభా. దీవెన కరుగు వర్షమును మాకు కురింప చేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి శాంతిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుచున్నారు అని మాట్లాడుచున్న దేవుడు నాయన. మీరు జీవించుతున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. నా తండ్రి నీ ఉపదేశమును విని నీకు నాయన నీ త్రోవలో నడిచే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి నాయన. సహాయము దయచేయండి ప్రభా. ఏ బిడ్డలు ఏ యొక్క పరిస్థితులు గుండా వెళ్ళుచున్నారు ఈరోజు ఆ పరిస్థితులన్నింటినీ చక్కపరచండి. వారి ఆలోచన యావత్తు సఫలపరచండి. వారి కార్యములు ఉద్దేశములు సఫలమగునట్లు సహాయం దయచేయండి. ఈరోజు నూతనంగా ఏ విషయంలో ఏ ప్రారంభిస్తున్నారో ఆ ప్రారంభములన్నీ నీకు సన్నిధికి అప్పగిస్తున్నామయ్యా. వాటిని సమాధానం పరచండి నా తండ్రి నాయన. నాయన లెస్సైన జ్ఞానమునిచ్చువాడువు నీవై ఉన్నావు, జ్ఞానాధారము నేనేనన్నావు, పరాక్రమము నాదేనన్నావు ప్రభా. అటు కృపను మాకు దయచేయండి నాయన. శోధింపబడు వారి శ్రమను ఉందెను గనుక శోధింపబడు వారు నా తండ్రి సహాయము చేయవాడు నేనై ఉన్నానన్నావు ప్రభా. నా తండ్రి అపవాది తంత్రములతో నా తండ్రి చిక్కుకున్న వారి వలె మేము జీవిస్తున్నామేమో ప్రభా. అపవాది పెట్టు సులువుగా చెక్కులు పట్టు పాపముల నుంచి మేము పడిపోకుండానట్లు మమ్మలను పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధత మాకు కావాలయ్యా నా తండ్రి. నీ కృప నీ కరుణ మాకు కావాలి నా తండ్రి. యాకోబు వంటి నిశ్చింత మాకు కావాలి నాయన. మా హృదయములో నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన మొర్రపెట్టే మనసును కలగచేయండి. ఈ సమస్యలన్నీ వచ్చినప్పుడు ఏకాంతంగా కారు చీకటిలో నా తండ్రి ఇంటి మీదన్న ఒంటి పిచ్చుక వల్లే కాకుండా మా జీవితాలు ప్రభా అటు ఇటు తిరుగులాడుచున్న జీవితాల వలె కాకుండానట్లు నాయన మనసు నిబ్బరపరచుకొని నీ సన్నిధిలో ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మా పట్ల ఒక కార్యములు జరిగించగలిగిన తండ్రి జ్యోతిర్మయుడగు దేవానికి స్తోత్రములు. మా జీవితములు వెలుగు నింపగలిగిన దేవుడు, చీకటిని తీసివేయగలిగిన దేవుడు, శోధనలు సహించువాడు ధన్యుడన్నావు ప్రభువా. శోధనకు నిలుచువాడే ప్రభును ప్రేమించువారిగా ఉంటారని మాట్లాడుచున్న వారికి జీవ కిరీటాన్ని పొందింపచేస్తారని మాట్లాడుచున్నామయ్యా. మా చింత ఈరోజు నీ మీద మోపుచున్నామయ్యా. నా తండ్రి, మా భారములన్నీ నీ మీద మోపుచున్నామయ్యా. మా పక్షాన కార్యములు జరిగించండి నాయన. జయించు వారికి నా తండ్రి నాయన నిత్యని తెల్లని రాతి మీద మా పేర్లు చెక్కబడతాయన్నావు ప్రభా. అటు జయించే కృపను మాకు దయచేయండి. జయించువారు దేవుని ఆలయంలో ఒక స్తంభము వలె ఉంటారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జయ జీవితం మాకు కలిగింప చేయమని కోరుచున్నాం ప్రభా. జయించు వానితో కూడా నా తండ్రి సింహాసనం మీద కూర్చుందునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నాడు సిలువను నా తండ్రి దొంగ నా తండ్రి పశ్చాత్తాపము కలిగినప్పుడు ప్రభా నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా, మాలో తగ్గింపు నువ్వు నా తండ్రి నాయన ఒప్పుకోలు మనసును ప్రభ, మారు మనసును మాకు దయచేయండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దుఃఖమైనను ప్రభ, వేదనైనను ప్రభ మాలో ఉండకుండానట్లు త్రీసివేయగలిగిన దేవుడు ప్రభ, గొర్రెల గొప్ప కాపరి నీకు స్తోత్రములు. జీవజల బుగ్గలు పుట్టించగలిగిన దేవుడు ప్రభ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారంటూ ఈరోజు ఏ బిడ్డలు ఏ అవసరతల గురించి ఏ యొక్క నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచు ప్రార్థిస్తూ ఉన్నారో ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఈరోజు చేయి ప్రయాణంలోను ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ నీ దయా కిరీటం ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచి నడిపించి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావని మా చింత నా తండ్రి, మా యొక్క నా తండ్రి నాయన భారము నీ మీద వేసి నిశ్చింతగా మేము ఉండాలని మేము ఆశపడుచున్నామయ్యా. కార్యములు సఫలపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. యాకోబు వలె నిశ్చింతగా నా తండ్రి నిద్రపోయి నా తండ్రి లేవగల కృపను మాకు అనుగ్రహించండి. నీ దర్శనము చూడగల కృపను మాకు అనుగ్రహించండి. నూతన భవిష్యత్తును మాకును మా ప్రియబిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తామని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.